Hi friends, welcome back to Apgh All in one YouTube channel. ఈ video T twenty world cup match సంబంధించి ఇది తొమ్మిదో మ్యాచ్ సంబంధించిన వీడియో. గ్రూప్ డి లోని సౌత్ ఆఫ్రికా వర్సెస్ కెనడా మధ్య జరిగిన మ్యాచ్. ఈ మ్యాచ్ జరిగిన స్టేడియం గురించి కూడా చాలా అద్భుతమైన స్టేడియం చెప్పుకోవాలంటే Ahmedabad లోని Narendra Modi stadium. ఇది ప్రపంచంలోకెల్లా అతి పెద్ద స్టేడియం. ఆడియన్స్ కూర్చొని చూడటానికి అనువుగా ప్రతి ఒక్కరికి ఎక్కడ ఏ పాయింట్ లో కూర్చున్నా కూడా మ్యాచ్ క్లియర్ గా కనిపించే విధంగా డిజైన్ చేసి ప్రపంచంలోకెల్లా అతి పెద్ద గ్రౌండ్ కలిగిన, అలాగే ఎక్కువ మంది ఆడియన్స్ కూర్చొని మ్యాచ్ తిలకించగలిగిన, అలాగే మోడర్న్ టెక్నాలజీ తోటి అన్ని విధాలుగా నెంబర్ వన్ గా ఉండేలాగైతే ఈ స్టేడియాన్ని అయితే నిర్మించడం జరిగింది. Ahmedabad లో Narendra Modi స్టేడియంలో South Africa versus Canada match అయితే జరిగింది. ఈ మ్యాచ్ కి సంబంధించి update, South Africa versus Canada మధ్య మ్యాచ్ Ahmedabad Narendra Modi స్టేడియంలో కెనడా టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్నారు. సౌత్ ఆఫ్రికా ఓపెనర్స్ గా కెప్టెన్ మార్కరమ్ డీ కాక్ క్రీజ్ లోకి వచ్చారు. కెనడా మొదటి ఓవర్ బౌలింగ్ కేసన మొదటి ఓవర్ పూర్తయ్యేటప్పటికి ఏడు రన్స్ వచ్చాయి. రెండో ఓవర్ బౌలింగ్ హేల్గర్ రెండు ఓవర్ పూర్తయ్యేటప్పటికి ఇరవై రన్స్, మూడో ఓవర్ బౌలింగ్ కేసన మూడు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి ముప్పై రెండు రన్స్, నాలుగో ఓవర్ బౌలింగ్ జాఫర్ నాలుగో ఓవర్ పూర్తయ్యేటప్పటికి నలభై మూడు రన్స్, ఐదో ఓవర్ బౌలింగ్ కెప్టెన్ బజ్వా వచ్చారు బౌలింగ్ కి రైట్ హ్యాండ్ స్పిన్ చేస్తూ ఉంటారు. ఐదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి యాభై నాలుగు రన్స్, ఆరో ఓవర్ బౌలింగ్ జస్కరణ్ దీపు ఆరో ఓవర్ పూర్తయ్యేటప్పటికి అరవై ఆరు రన్స్, పవర్ ప్లే పూర్తయింది, డ్రింక్స్ బ్రేక్ తీసుకున్నారు. ఏడో ఓవర్ బౌలింగ్ బజ్వా ద్వారా క్వింటన్ డీకాక్ ఇరవై ఐదు రన్స్ ఇరవై రెండు బాల్స్ కి క్లీన్ బౌల్డ్ అవుట్ అయ్యారు. క్రీజ్ లోకి రికెల్టన్ వచ్చారు. కెనడాకి మొదటి వికెట్ లభించింది. ఏడు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి డెబ్బై రెండు రన్స్, ఒక వికెట్ కోల్పోయింది సౌత్ ఆఫ్రికా. ఎనిమిదో ఓవర్ బౌలింగ్ ఆంచ్ లెఫ్ట్ హ్యాండ్ స్పిన్ చేస్తున్నారు. ఎనిమిదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి ఎనభై రన్స్, ఒక వికెట్ కోల్పోయింది సౌత్ ఆఫ్రికా. తొమ్మిదో ఓవర్ బౌలింగ్ జాఫర్ తొమ్మిదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి తొంభై రన్స్, పదో ఓవర్ బౌలింగ్ బజ్వా పదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట నాలుగు రన్స్. మార్కరము తన అర్ధ సెంచరీ పూర్తి చేసుకున్నారు. సౌత్ ఆఫ్రికా కెప్టెన్ మార్కరము తన అర్ధ సెంచరీ ఇరవై ఎనిమిది బాల్స్ కి యాభై రన్స్ అయితే పూర్తయింది. సగం ఇన్నింగ్స్ పూర్తయింది పదో ఓవర్కి. రన్ రేటు పది పాయింట్ నాలుగుగా ఉంది. పదకొండవ ఓవర్ బౌలింగ్ జాఫర్ పదకొండవ ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట ఇరవై ఒకటి. పన్నెండవ ఓవర్ బౌలింగ్ ఆంచ్ ద్వారా మార్కరము సౌత్ ఆఫ్రికా కెప్టెన్ యాభై తొమ్మిది రన్స్ చేసి ముప్పై తొమ్మిది బాల్స్ కి బౌండరీ లైన్ మీద హెల్గర్ అద్భుతమైన క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. హెల్గర్ పట్టిన క్యాచ్ దాదాపు సూపర్ క్యాచ్ గా మిగిలిపోతుంది ఈ టోర్నమెంట్ కి. క్రీజ్ లోకి బ్రావిస్ వచ్చారు. పన్నెండు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట ముప్పై రెండు రన్స్, రెండు వికెట్లు కోల్పోయింది సౌత్ ఆఫ్రికా. పదమూడు ఓవర్ బౌలింగ్ జస్కరణ్ దీపు పదమూడు ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట ముప్పై ఏడు రన్స్, రెండు వికెట్లు సౌత్ ఆఫ్రికా. పద్నాలుగు ఓవర్ బౌలింగ్ ఆంచ్ ద్వారా రికెల్టన్ ముప్పై మూడు రన్స్ ఇరవై ఒక్క బాల్స్ కి రాకిల్ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. డ్రింక్స్ బ్రేక్ క్రీజ్ లోకి మిల్లర్ వచ్చారు. బ్రావిస్ ఆరు రన్స్ ఆరు బాల్స్ కి భారీ షాట్ కి ప్రయత్నించి కర్టన్ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజ్ లోకి స్టెప్స్ వచ్చారు. పద్నాలుగు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట నలభై రెండు రన్స్ తోటి నాలుగు వికెట్లను కోల్పోయింది సౌత్ ఆఫ్రికా. పదిహేను ఓవర్ బౌలింగ్ బజ్వా తన నాలుగో ఓవర్ బౌల్ చేస్తున్నారు. కెనడా కెప్టెన్ బజ్వా ఇప్పటికి మూడు ఓవర్లు బౌల్ చేసి ఒక వికెట్ తీసి ముప్పై ఒక్క రన్స్ ఇచ్చారు. పదిహేను ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట యాభై ఒక్క రన్స్, నాలుగు వికెట్లు కోల్పోయింది సౌత్ ఆఫ్రికా. రన్ రేటు పది పాయింట్ ఒకటిగా ఉంది. పదహారు ఓవర్ బౌలింగ్ అంశు పటేల్ తన నాలుగో ఓవర్ బౌల్ చేస్తున్నారు. ఇప్పటికి మూడు ఓవర్లకి మూడు వికెట్లు తీసి ఇరవై ఐదు రన్స్ అయితే ఇచ్చారు. ఇప్పటివరకు అంశు చేసిన బౌలింగ్ చాలా బాగుంది అనిపించింది. పదహారు ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట యాభై ఎనిమిది రన్స్ వచ్చాయి, నాలుగు వికెట్లు కోల్పోయింది సౌత్ ఆఫ్రికా. పదిహేడు ఓవర్ బౌలింగ్ కేసన పదిహేడు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట అరవై ఆరు, నాలుగు వికెట్లు సౌత్ ఆఫ్రికా. పద్దెనిమిది ఓవర్ బౌలింగ్ జస్కరణ్ దీపు పద్దెనిమిది ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట డెబ్బై ఏడు రన్స్, నాలుగు వికెట్లు. పంతొమ్మిది ఓవర్ బౌలింగ్ కేసన తన నాలుగో ఓవర్ బౌల్ చేస్తున్నారు. ఇప్పటికి మూడు ఓవర్లలో ఇరవై మూడు రన్స్ ఇచ్చారు. స్టెప్స్ మిల్లర్ పరుగుల భాగస్వామ్యం యాభై రన్స్ పూర్తి చేసుకున్నారు. పంతొమ్మిది ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట తొంభై రెండు రన్స్, నాలుగు వికెట్లు కోల్పోయింది సౌత్ ఆఫ్రికా. ఇరవై ఓవర్ బౌలింగ్ జస్కరణ్ దీపు తన నాలుగో ఓవర్ బౌల్ చేస్తున్నారు. ఇప్పటికి మూడు ఓవర్లకి ఇరవై ఎనిమిది రన్స్ ఇచ్చారు. ఇరవై ఓవర్ పూర్తయ్యేటప్పటికి రెండు వందల పదమూడు రన్స్ చేసి నాలుగు వికెట్లు కోల్పోయింది సౌత్ ఆఫ్రికా. ఈ విధంగా సౌత్ ఆఫ్రికా ఇప్పటి వరకు జరిగిన టీ ట్వంటీ వరల్డ్ కప్ మ్యాచ్లో రెండు వందలు దాటిన స్కోర్ అయితే చేయగలిగింది. ఈ విధంగా చాలా బాగుంది అనిపించింది సౌత్ ఆఫ్రికా బ్యాటింగ్. అద్భుతమైన టార్గెట్ అయితే ఇచ్చారు. బౌలింగ్ పరంగా కెనడా పర్లేదు అనిపించేలా ఉంది, అంత మాత్రం సూపర్ అయితే కాదు. టార్గెట్ కెనడా చేదన సాధ్యమవుతుంది అన్నట్లుగా అనిపించే విధంగా ఉంది. ఓపెనర్స్ గా సమ్రా, బజ్వా కెప్టెన్ క్రీజ్ లోకి వచ్చారు. కెనడా కెప్టెన్ తొలి ఓపెనర్ గా రావడం జరిగింది. సౌత్ ఆఫ్రికా ఒకటో ఓవర్ బౌలింగ్ ఎంగిడి ఫాస్ట్ బౌలింగ్ అయితే చేస్తూ ఉంటారు. తను చేసే ఫాస్ట్ బౌలింగ్ నూట నలభై పైన స్పీడ్ అయితే వస్తుంది ఎంగిడి బౌలింగ్ ద్వారా. కెనడా కెప్టెన్ బజ్వా రన్స్ ఏమీ చేయకుండానే కీపర్ క్యాచ్ డీకాకు అద్భుతమైన క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. ఒక ఓవర్ పూర్తయ్యేటప్పటికి నాలుగు రన్స్, ఒక వికెట్ కోల్పోయింది కెనడా. రెండో ఓవర్ బౌలింగ్ యాన్సన్, రెండు ఓవర్లకి పదిహేడు రన్స్, ఒక వికెట్ కోల్పోయింది కెనడా. మూడో ఓవర్ బౌలింగ్ ఎంగిడి. కెనడా రెండో ఓపెనర్ యువరాజ్ సమ్రా కూడా పన్నెండు రన్స్ మాత్రమే చేసి కీపర్ డీకాక్ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. ఇలా ఓపెనర్స్ కి సంబంధించి ఇద్దరిని కూడా కీపర్ డీకాక్ అద్భుతమైన క్యాచ్ పట్టి అవుట్ చేయడం జరిగింది. క్రీజ్ లోకి కర్టన్ వచ్చారు. కర్టన్ నాలుగు రన్స్ చేసి రబాడా క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజ్ లోకి ఎస్ మోవా వచ్చారు. మూడు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి ఇరవై ఆరు రన్స్ తోటి మూడు వికెట్లను కోల్పోయింది కెనడా. నాలుగో ఓవర్ బౌలింగ్ రబాడా, నాలుగు ఓవర్ పూర్తయ్యేటప్పుడు ముప్పై ఆరు రన్స్, మూడు వికెట్లు. ఐదో ఓవర్ బౌలింగ్ ఎంగిడి, ఇప్పటికే మూడు వికెట్లు ఎండి ఎంగిడి బౌల్ ద్వారా వరుసగా మూడు వికెట్లు అయితే లభించాయి. పూర్తిగా నాలుగు ఓవర్లలోనే మూడు వికెట్లు తీయటము ఎంగిడి స్పెషాలిటీ అని చెప్పుకోవాలి. ఐదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి నలభై నాలుగు రన్స్, మూడు మూడు వికెట్లను కోల్పోయింది కెనడా. ఆరో ఓవర్ బౌలింగ్ రబాడా ద్వారా ఎస్మోవా తొమ్మిది రన్స్ పదకొండు బాల్స్ వద్ద క్లీన్ బౌల్డ్ అవుట్ అయ్యారు. క్రీజ్ లోకి టాకెర్ వచ్చారు. డ్రింక్స్ బ్రేక్. ఆరు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి యాభై రన్స్, నాలుగు వికెట్లు కోల్పోయింది కెనడా. పవర్ ప్లే పూర్తయింది. ఏడో ఓవర్ బౌలింగ్ బాషు, ఏడో ఓవర్ పూర్తయ్యేటప్పటికి యాభై నాలుగు రన్స్, నాలుగు వికెట్లు కోల్పోయింది కెనడా. ఎనిమిదో over bowling Maharaj, left hand spinner, ఎనిమిది ఓవర్లు పూర్తయ్యేటప్పటికి అరవై నాలుగు రన్స్ చేసి నాలుగు వికెట్లను కోల్పోయింది కెనడా. తొమ్మిదో ఓవర్ బౌలింగ్ యాన్సన్, తొమ్మిది ఓవర్లు పూర్తయ్యేటప్పటికి డెబ్బై రెండు రన్స్, నాలుగు వికెట్లు. పదో ఓవర్ బౌలింగ్ మహారాజు, పది ఓవర్లు పూర్తయ్యేటప్పటికి డెబ్బై ఐదు రన్స్, నాలుగు వికెట్లు. అర- సగం ఇన్నింగ్స్ అయితే పూర్తయింది. పదకొండవ ఓవర్ బౌలింగ్ బాషు, పదకొండవ ఓవర్ పూర్తయ్యేటప్పటికి ఎనభై నాలుగు రన్స్, నాలుగు వికెట్లు. పన్నెండవ ఓవర్ బౌలింగ్ రబాడా, దలివాల్ టాకేరు భాగస్వామ్యము యాభై రన్స్ పూర్తి చేసుకున్నారు. కొంతవరకు వీరి భాగస్వామ్యం పర్వాలేదు అనిపించింది కెనడా బ్యాటింగ్ పరంగా. నలభై బాల్స్ అయితే యాభై రన్స్ పూర్తి చేసుకున్నారు. కొంతవరకు క్రీజు నిలబడగలిగారు వీళ్ళిద్దరు. పన్నెండు ఓవర్ పూర్తయ్యేటప్పటికి తొంభై ఆరు రన్స్, నాలుగు వికెట్లు కోల్పోయింది కెనడా. పదమూడవ ఓవర్ బౌలింగ్ యాన్సన్, పదమూడు ఓవర్ పూర్తయ్యేటప్పటికి తొంభై తొమ్మిది. పద్నాలుగు ఓవర్ బౌలింగ్ మహారాజు, పద్నాలుగు ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట తొమ్మిది రన్స్, డ్రింక్స్ బ్రేక్ పద్నాలుగు ఓవర్ తర్వాత. పదిహేను ఓవర్ బౌలింగ్ ఎంగిడి ద్వారా హర్ష్ ఠాకూర్ ముప్పై మూడు రన్స్ ఇరవై తొమ్మిది బాల్స్ కి రబాడా క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. దాదాపు డ్రింక్స్ బ్రేక్ సమయంలో కావచ్చు, పవర్ ప్లే పూర్తయిన తర్వాత కావచ్చు, ఇలా ఏదైనా కానీ ఓవర్ మొదటి బాల్ కావచ్చు, ఇలా ఎంగిడి అద్భుతమైన బౌలింగ్ అయితే చేస్తూ వికెట్ అయితే సాధిస్తూ ఉంటాడు. క్రీజ్ లోకి జాఫర్ వచ్చారు. పదిహేను ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట ఇరవై రన్స్, ఐదు వికెట్లు కోల్పోయింది కెనడా. ఎంగిడి నాలుగు వికెట్లు తీశారు. చాలా అద్భుతమైన బౌలింగ్ అయితే చేస్తూ ఉంటారు. పదహారు ఓవర్ బౌలింగ్ మహారాజు, నాలుగు ఓవర్ బౌల్ చేయడానికి వచ్చారు. మూడు ఓవర్లకి ఇరవై నాలుగు రన్స్ ఇచ్చారు. పదహారు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట ఇరవై ఐదు రన్స్, ఐదు వికెట్లు. పదిహేడు ఓవర్ బౌలింగ్ బాష్ దళివాలు తన అర్ధ సెంచరీ పూర్తి చేసుకున్నారు. యాభై రన్స్ ముప్పై తొమ్మిది బాల్స్ పూర్తయింది. కొంతవరకు క్రీజులో నిలబడి దళివాలు సౌత్ ఆఫ్రికా బౌలింగ్ ఎదుర్కోవడం జరిగింది. పదిహేడు ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట ముప్పై రెండు రన్స్, ఐదు వికెట్లు. పద్దెనిమిది ఓవర్ బౌలింగ్ యాన్సన్, నాలుగో ఓవర్ బౌల్ చేయడానికి వచ్చారు. ఇప్పటికి మూడు ఓవర్లు ఇరవై రన్స్ ఇచ్చారు. జాఫర్ పది- పదకొండు రన్స్ పన్నెండు బాల్స్ కి బాష్ క్యాచ్ పట్టగా అవుట్ అవడం జరిగింది. జస్కరణ్ దీపు వచ్చిన వెంటనే భారీ షాట్ కి ప్రయత్నించి స్టబ్స్ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజ్ లోకి హెలిగర్ వచ్చారు. పద్దెనిమిది ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట ముప్పై ఎనిమిది రన్స్, ఏడు వికెట్లను కోల్పోయింది కెనడా. ఈ విధంగా కెనడా విజయావకాశాలు అయితే పూర్తిగా సన్నగిల్లాయని చెప్పుకోవచ్చు. పంతొమ్మిది ఓవర్ బౌలింగ్ రబాడా తన నాలుగో ఓవర్ బౌల్ చేయడానికి వచ్చారు. ఇప్పటికి మూడు ఓవర్లకి ఇరవై ఎనిమిది రన్స్, ఒక వికెట్ అయితే తీయడం జరిగింది రబాడా. పంతొమ్మిది ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట యాభై రన్స్, ఏడు వికెట్లు. ఇరవై ఓవర్ బౌలింగ్ బాషు తన నాలుగో ఓవర్ బౌల్ చేయడానికి వచ్చారు. మూడో ఓవర్లకి ఇరవై ఒక్క రన్స్ ఇచ్చారు. దళివాలు అరవై నాలుగు రన్స్ నలభై తొమ్మిది బాల్స్ కి స్టబ్స్ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. కొంతలో కొంత మంచి బ్యాటింగ్ చేస్తూ మంచి భాగస్వామ్యాన్ని నెలకొల్పిన దళివాల్ కూడా కెనడా తరపు నుంచి అవుట్ అవడం జరిగింది. క్రీజ్ లోకి కే సనా వచ్చారు. ఇలా ఇరవై ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట యాభై ఆరు రన్స్, ఎనిమిది వికెట్లను కోల్పోయింది సౌత్ ఆఫ్రికా. యాభై ఏడు రన్స్ తేడాతోటి విజయాన్ని అయితే సాధించింది. ఈ విధంగా సౌత్ ఆఫ్రికా బ్యాటింగ్ పరంగాను అలాగే బౌలింగ్ పరంగాను చాలా మంచి ప్రతిభ అనేది కనబరుస్తూ ఉంటుంది. సౌత్ ఆఫ్రికా రెండు వేల ఇరవై నాలుగు వరల్డ్ కప్ లో రన్నర్స్ గా నిలిచారు. ఫైనల్ దాకా వచ్చి మన ఇండియా చేతిలో ఓడిపోయి కప్పునైతే చేజార్చుకున్నారు. ఈ పరంగా సౌత్ ఆఫ్రికా మంచి ప్రదర్శనతోటి కెనడాని చాలా తక్కువ రన్స్ తోటి అవుట్ చేయడం జరిగింది, యాభై ఏడు రన్స్ తేడాతోటి. అలాగే రెండు వందల చిల్లర టార్గెట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇలా రెండు వందలు దాటిన టార్గెట్ ఛేదించలేక కెనడా అయితే అవుట్ అవడం జరిగింది. ఇరవై ఓవర్లకి ఎనిమిది వికెట్లు అయితే కోల్పోయింది. వీరు సౌత్ ఆఫ్రికా బ్యాటింగ్ లో అద్భుతమైన బ్యాటింగ్ తోటి కెప్టెన్ మార్కర్ అర్ధ సెంచరీ పూర్తి చేసుకోవడం కూడా చాలా మంచి పరిణామము, మంచి ఫామ్ లోకి వచ్చారని చెప్పుకోవాలి. మార్కర్ కూడా మన టీ ట్వంటీ వరల్డ్ కప్ ముందు స్టార్ట్ అవడానికి ముందు వరల్డ్ కప్ కి వార్మప్ మ్యాచ్ గా ఉంటుందని South Africa versus India match ఆడటం కూడా జరిగింది. డివై పాటిల్ నవీ ముంబై స్టేడియంలో మ్యాచ్ కూడా అయితే నేను వీడియో పెట్టడం జరిగింది. ఇలా సౌత్ ఆఫ్రికా ఆడిన మొదటి మ్యాచ్ లోనే విజయాన్ని అయితే సొంతం చేసుకున్నారు కెనడా మీద. రెండు వందల చిల్లర టార్గెట్ అంటే మామూలు సాధారణమైన విషయం కాదు. పెద్ద పెద్ద టీంలు ఇండియా లాంటి టీంలు ఛేదించడానికి కష్టపడుతూ ఉంటాయి. అలా కెనడా యాభై రన్స్ తేడాతో ఓడిపోవడం జరిగింది. యాభై ఏడు రన్స్ తేడాతో ఓడిపోయారు. కెనడా అయితే ప్రయత్నం అయితే చేశారు కెనడా వాళ్ళు. బౌలింగ్ పరంగా కెనడా పర్లేదు అనిపించింది. ఫీల్డింగ్ లో చాలా లోపాలు అయితే కనిపించాయి. బౌలింగ్ లో పర్లేదు అనిపించిన బ్యాటింగ్ పరంగా కెనడా ఎక్కువసేపు క్రీజ్లో నిలవలేకపోయారు బ్యాటర్స్. ఒకరిద్దరు బ్యాటర్స్ తప్పితే మిగతా బ్యాటర్స్ ఎవరు కూడా కెనడా పరంగా ప్రత్యేకంగా బ్యాటింగ్ పరంగా చెప్పుకోవడానికి పెద్దగా ఏమీ లేదని చెప్పుకోవాలి. దళీ వాళ్ళు ఒకటే అరవై నాలుగు రన్స్ చేసి కొంత బెటర్ గా కెనడా స్కోర్ అయితే ముందుకు నడిపించడం ప్రయత్నం చేశారు. టార్గెట్ చేదనగా ప్రయత్నం అయితే చేసి అరవై నాలుగు రన్స్ వద్ద అవుట్ అవడం జరిగింది. ఈ విధంగా కెనడాకు సంబంధించి సౌత్ ఆఫ్రికా సంబంధించి నరేంద్ర మోడీ పెద్ద స్టేడియంలో Ahmedabad లోనే ప్రపంచంలోనే పెద్ద స్టేడియం అది. చూడటానికి కూడా ప్రతి వ్యూవర్కి కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. అలాగే టెక్నాలజీ పరంగా కూడా చాలా బాగా అయితే స్టేడియాన్ని నిర్మించడం జరిగింది. ఈ విధంగా సౌత్ ఆఫ్రికా కెనడా మీద మంచి విజయాన్ని అయితే సొంతం చేసుకుని పాయింట్ల పట్టికలో మొదటి స్థానంలోకి వచ్చేసింది. పాయింట్ల పట్టిక కూడా గమనించవచ్చు. రెండు పాయింట్ల తోటి మొదటి స్థానంలో వచ్చింది. న్యూజిలాండ్ రెండో స్థానంలో ఉంది. ఇది ఈ దీనికి సంబంధించిన వీడియో. ఎప్పటికప్పుడు ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్ పూర్తి వరకు నేను ఇలాగే ప్రతి మ్యాచ్ సంబంధించిన అప్డేట్ అయితే అందిస్తూ ఉంటాను. సౌత్ ఆఫ్రికా రెండు వేల ఇరవై నాలుగులో ఫైనల్లో ఓడిపోయి చాలా బాగా అయితే మిగిలింది. చివరి దాకా వచ్చి చివరి దశలో ఇండియాకి కప్పు రావడం అయితే జరిగింది. దాదాపు సౌత్ ఆఫ్రికాకి వెళ్ళాల్సిన కప్పు మన ఇండియాకి వచ్చినట్లయితే ఆ సమయంలో అనిపించింది. ఈ విధంగా సౌత్ ఆఫ్రికా మంచి పోటీని అయితే ఇస్తుంది. ఇది ఈ రోజు వీడియో. ఇంతటితో ముగిస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.